మనలో ఎంతమంది వర్క్ చేస్తున్న వాళ్ళు పిల్లల్ని మిస్ అవుతున్నామని, ఇంట్లో ఉన్న హోమ్ మేకర్స్ వర్క్ చేయలేకపోతున్నామని స్ట్రెస్ ఫీల్ అవుతారు? నాకు తెలిసి చాలామందికి ఆ ఫీల్ ఉంటుందండి. ఈవెన్ చక్కగా జాబ్ చేస్తూ ఆ హ్యాపీ ఎర్న్ చేస్తున్న వాళ్ళు కూడా ఇంట్లో మేము మిస్ అవుతున్నాము, మేము ఇంట్లో పిల్లలతో టైం స్పెండ్ చేయలేకపోతున్నాము, అండ్ ఇంట్లో అంతా ఇంకా కంప్లీట్గా మిస్ అయ్యే ఫీలింగే కదా. సేమ్ టైం వర్క్ చేయకుండా ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా అదే ఫీల్ అవుతారు, అయ్యో మేము కూడా చేసుకుంటే అయ్యేది కదా అని చెప్పి. లేడీస్ అన్నాక ఇంట్లో ఉన్న వాళ్ళన్నా వర్క్ చేసే వాళ్ళైనా సేమ్ స్ట్రెస్ ఉంటుంది. ఇంకా చెప్పాలంటే వర్కింగ్ ఉమెన్స్కి ఇంకా కొంచెం ఎక్కువే ఉంటుంది కదా. ఎప్పుడు పిల్లలు, హస్బెండ్, ఇల్లు, వర్క్ అంటూనే అయిపోతూ ఉంటుంది. మన కోసం మనం ఎంత టైం స్పెండ్ చేస్తున్నాము? నేను మార్నింగ్ 9:30కి అంతా నా వర్క్ ఫినిష్ అయిపోతుంది. ఆఫ్టర్ ఇంకా 2 o'clock వరకు ఇంట్లో వర్క్స్ అంటూ నాకు ఏమీ ఉండవు. నాకు కావాల్సినంతసేపు టీవీ చూసుకోవచ్చు, మొబైల్ చూసుకోవచ్చు, ఫ్రెండ్స్తో టైంపాస్ చేసుకోవచ్చు, ఫోన్ మాట్లాడుకోవచ్చు, ఇన్ని జరుగుతూ ఉంటాయి. అయినా అవన్నీ కాకుండా నైట్కి ఏం చేసుకోవాలి, పిల్లలు 2 o'clock వచ్చాక వాళ్ళకి రైస్తో పాటు ఇంకేమేమి సర్వ్ చేయాలి, ఈవినింగ్ స్నాక్ ఏం చేసుకోవాలి, నెక్స్ట్ రేపు ఎగ్జామ్కి ఎలా ప్రిపేర్ చేయించాలి, ఇలాంటివే తల్లో తిరుగుతూ ఉంటాయి. ఒకసారి అమ్మతో మాట్లాడాలి, అత్తయ్యతో మాట్లాడాలి, ఇంకా ఏవైనా అలా అప్ అండ్ డౌన్స్ వస్తూ ఉంటాయా, వాటిని మనం మాట్లాడుకోవడం అలా నడుస్తూనే ఉంటాయి డే అంతాను. ఈ సోదంతా మాకెందుకు చెప్తున్నావు అనుకుంటున్నారా? లేడీస్ కానీ జెంట్స్ కానీ మన కోసం మనమైతే సపరేట్గా కొంత టైం అయితే స్పెండ్ చేసుకోవాలండి. ఈ రోజుల్లో ఆల్మోస్ట్ అందరికీ అన్నీ అందుబాటులో ఉంటున్నాయి. మనం ఏం కావాలంటే అది తినొచ్చు, ఎలా కావాలంటే అలా మన డేని స్పెండ్ చేయొచ్చు. కానీ అందరూ చాలా ఈజీగా హెల్త్ నెగ్లెక్ట్ చేస్తానే ఉంటారు కదా. అంటే మనకు తెలియకుండానే జరిగిపోతూ ఉంటుంది.
నేను అనుకుంటాను చక్కగా వర్క్ చేసేవాళ్ళు ఇంట్లో వర్క్ చేసుకుంటారు, ఆఫీస్కి వెళ్తారు, వస్తారు, అంత హ్యాపీగా ఉంటారు. ఇంట్లో ఉండి నాకు ఈరోజు హెడేక్ వస్తుంది, నెక్స్ట్ డే బ్యాక్ పెయిన్ వస్తుంది, ఇంకో రోజు ఇంకో ప్రాబ్లం వస్తుంది, ఇలా ఎందుకు అవుతుంది అనిపిస్తూ ఉంటుంది. సేమ్ వర్కింగ్ వాళ్ళకు కూడా ఆ ప్రాబ్లమ్స్ అన్నీ ఉంటాయండి. మనకి ఆ పెయిన్ తీసుకునే టైం ఉంది కాబట్టి ఫీల్ అవుతాం, వాళ్ళకి అక్కడ అంత టైం ఉండదు కాబట్టి ఇంకా పెయిన్ అండ్ వర్క్ రెండూ జరుగుతూ ఉంటాయి. కాకుంటే ఇదంతా మీరు వర్క్ చేసే వాళ్ళన్నా ఇంట్లో ఉండే వాళ్ళన్నా ఈ ప్రాబ్లమ్స్ ఏవి లేకుండా ఉండాలంటే మనం డైలీ ఒక మంచి రొటీన్ సెట్ చేసుకుంటే హెల్త్ అయితే ఎక్కడ నెగ్లిజెన్సీ లేకుండా చాలా బాగుంటుంది. నేను ఎందుకు ఈ వీడియో హెల్త్ కోసమే చెప్తా ఉన్నాను అంటే నాకు జస్ట్ 30+ అండి. స్టిల్ నేనైతే డైలీ హెడేక్ అని, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అని, బ్యాక్ పెయిన్ అని ఏదో ఒకటి ఫేస్ చేస్తూనే ఉంటాను. పోనీ ఎక్కువ వర్క్ చేస్తారు, ఇన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయంటే నిజంగా నాకేం పని ఉండదండి. అంటే వర్క్ డైలీ కామన్గా మీ అందరూ ఇంట్లో ఏం వర్క్ అయితే చేసుకుంటారో నేను అంతే పని చేస్తాను. ఇల్లు cleaning, kitchen cleaning, I mean cooking చేసుకోవడం, పిల్లల్ని చూసుకోవడం, అంటే నార్మల్ వర్క్. ఇంకా సపరేట్గా స్పెషల్ వర్క్స్ అంటూ నాకు ఏమీ ఉండవు. నా పని నాకు ఏ రోజు కష్టం అనిపించదు. నేను చాలా ఈజీగా ఏంటంటారు వేళ్ళల్లో చేసుకుంటారు అంటారు కదా, నేను అంత ఈజీగా నా పని నేను చేసుకుంటాను. కానీ నేను వాటర్ తాగాలి డైలీ అట్లీస్ట్ 3 లీటర్స్. నేనైతే 1 లీటర్ కూడా వాటర్ తాగను. నాలాగా మీరు ఎవరైనా ఉంటే అస్సలు చేయొద్దండి. నాకు ఆ వాటర్ అనేది చాలా పెద్ద ప్రాబ్లం అయింది. ఇంకా మార్నింగ్ అయ్యో 10 అయిపోయింది కదా, ఇప్పుడేంటి బ్రేక్ఫాస్ట్ చేద్దాం, ఇంకా డైరెక్ట్గా లంచ్ చేసేద్దామా అని చెప్పి నేను చాలా డేస్ బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసేసే ఉన్నాయి. వెయిట్ పెరిగిపోతామేమో, సరే ఈ పూట మనం తినొద్దు అలా అనుకునేవి కూడా చాలా ఉన్నాయి. అలా కాకుండా అన్నీ మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లిమిట్గా, లంచ్ లిమిట్గా, డిన్నర్ లిమిట్గా చేసుకుంటూ వెళ్తే మనకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ కానీ, ఇంకా మనకి స్టోన్స్ ఇష్యూస్ కానీ, బ్యాక్ పెయిన్స్, హెడేక్, స్ట్రెస్ ఏమీ ఉండదండి. ఈ వీడియో చేస్తున్నప్పుడైతే నాకు అస్సలంటే అస్సలు హెల్త్ బాగాలేదు. నేను ఒక ఈవినింగ్ ప్రశాంతంగా అలా పెట్టేసుకొని ఇంకా చూస్తూ జస్ట్ నేను టీవీ ఆన్ చేసేసరికి కూడా నా మూడు కరెక్ట్గా సెట్ అయ్యేటట్టు దక్షిణామూర్తి స్తోత్రం వస్తూ ఉండింది భక్తి టీవీలో. అది అలా కొద్దిసేపు మనం దక్షిణామూర్తిని చూస్తూ ఉంటే చాలా మనశ్శాంతి కలుగుతుందండి. ఎవరికైనా మనశ్శాంతిగా లేకపోయినప్పుడు ఒకసారి పెట్టి చూడండి.
పిల్లలిద్దరూ ట్యూషన్కి వెళ్ళాక ఇంకా ఆ టైంలో నాకు చాలా ఇబ్బందిగా అనిపించి నేను కూర్చొని నా కోసం అని ఒక కప్పు కాఫీ తెచ్చుకొని ప్రశాంతంగా పెట్టుకున్నానండి. నాలా మీరెవరైనా స్ట్రెస్ ఫీల్ అయినా, హెల్త్ ఇష్యూస్ ఉన్నా కొంచెం హెల్త్ పైన కేర్ తీసుకొని మనం బాగుంటే మన ఇంట్లో వాళ్ళు బాగుంటారు. నా వీడియో మీలో ఎవరికైనా నచ్చినా, యూజ్ అనిపించినా ఒక లైక్ చేసి, కామెంట్ చేసి, మన ఛానల్ని ఇంతవరకు చూడకున్నట్టయితే, ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి ఎలాంటి ప్రాబ్లం ఉన్నా, మనం ఎంత స్ట్రెస్ ఫీల్ అయినా పిల్లలు వచ్చాక వాళ్ళకి కావాల్సింది వాళ్ళకి మనం చేసి పెట్టాల్సిందే అండి. సో వాళ్ళ కోసం పాలు అండ్ బ్రెడ్ రెడీ చేసి పెడతా ఉన్నాను. మనం మమ్మీస్ కదా అండి. చాలామందిని చూస్తూ ఉంటే వీళ్ళు ఇన్ని వర్క్స్ ఎలా చేయగలుస్తున్నారు అనిపిస్తుంది. ఇంత స్ట్రెస్, ఇంత టెన్షన్గా కొంతమందిని చూస్తే చాలా టెన్షన్ లైఫ్ ఫీల్ అవుతూ ఉంటారు. మనం ఎప్పుడు ఇంకేదో కావాలి, ఇంకా అది లేదు ఇది లేదు అని కాకుండా, అయ్యో మనకంటే కూడా అసలు ఎంత ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఉన్నారు కదా, ఎలాంటి ఉన్న వాళ్ళు ఉన్నారు కదా, మనం చాలా బాగున్నాం అని మనకు మనం మోటివేట్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. నాకైతే నాకు ఎప్పుడు కంపారిజన్ ఉండదండి. నేను మైండ్లో వేరేవేవి ఆలోచించను. జస్ట్ నాకు ఇంట్లో కానీ ఏదైనా నాకు జరిగిన ప్రాబ్లం ఏంటి అంటే, నేను హెల్త్ని చాలా నెగ్లెక్ట్ చేశాను. నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు, నాకు ఇంట్లో మొత్తం సపోర్ట్ చేస్తారు. అది నాకై నాకు జరిగిందే. ఈవెన్ టైంకి తినకపోవడం, సరిపడా వాటర్ తీసుకోకపోవడం, హెల్తీ ఫుడ్ తీసుకోకపోవడం. హెల్తీ ఫుడ్ చాలా అవసరం. నేనైతే ఒక్కటి కూడా నిజంగా చెప్తున్నాను, హెల్తీ ఫుడ్డే తిననండి. అంటే నాన్ వెజ్లు, బిర్యానీలు అవి ఇవి ఎక్కువ తినేస్తానంటే కాదు, నేను నాన్ వెజ్ కూడా అస్సలు తినను. ఫ్రూట్స్ అని, వెజిటేబుల్స్ అని, మనకి సలాడ్స్ అని, జ్యూసెస్ అని ఉంటాయి కదా, ఏవి తినను. సో అది కూడా నాకు చాలా పెద్ద ప్రాబ్లం అయింది. నాకు just 2 years back gall bladder surgery అయిందండి. ఆ తర్వాత నాకు చాలా హెల్త్ ఇష్యూస్ వచ్చాయి. మీకు ఎవరికైనా గ్యాస్ట్రిక్ పెయిన్ వస్తుంది అనుకునేటప్పుడు స్టార్టింగ్లోనే మీరు డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. ఈ వీడియో నాలాగా పెయిన్ వస్తూ కూడా భరించే ఎవరైనా లేడీస్ ఉన్నట్టయితే వాళ్ళ కోసం అండి. కంపల్సరీగా ముందుగానే డాక్టర్ని కన్సల్ట్ చేసి ఏంటి ఇష్యూ ఏంటి అనేది చూసుకొని ముందే మీరు దాన్ని క్యూర్ చేసుకుంటే సర్జరీస్ వరకు వెళ్లకుండా ఉంటుందన్నమాట.
లేడీస్కి ఆఫ్టర్ డెలివరీస్ కూడా చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇప్పుడు ఆల్మోస్ట్ 100లో 90%కి సిజేరియన్సే అవుతా ఉన్నాయి కదా. మా ఇంట్లో మేము ముగ్గురం అండ్ మా మదర్ సైడు మా మరదలు, మా ఇంట్లో మా నలుగురికి మాకు సిజేరియన్ అయ్యింది తెలుసా. అలాంటి పొజిషన్లో ఉన్నాం ఇప్పుడైతే. ఇంత స్టోరీ చెప్పిన తర్వాత మా పిల్లలు చిన్న కాన్వర్జేషన్ వినేస్తే మీరు కూడా ఫుల్ ఖుషి అయిపోతారు.
I'm taking Master Chef's apple. I am taking Master Chef's apple.
Why?
Because he is not giving pasta.
Oh చూపి గాయ్స్ మీరు కిషిత్ హ్యాండ్ రైటింగ్ చూసి భయపడొద్దు. నువ్వు బాగా రాస్తావు కదా తాయి, చూపిస్తాను. కిషు బాగా రాస్తాడు యాక్చువల్గా చెప్పాలంటే. అంటే అప్పుడప్పుడు ఏదో ఒకటి చూసారు, ఇక్కడ ఇది వదిలేసి వచ్చాడు స్కూల్లోన.
నా హ్యాండ్ రైటింగ్ మంచిది చూపిస్తాను.
హ్యాండ్ రైటింగ్ పర్వాలేదు, ఏదో రాస్తాడు, అలా కానిచ్చేస్తాడు మొత్తానికి.
ఇదిగో
ఇది పరిస్థితి. కిషోర్ రేపు ఏంటి ఎగ్జాము?
కంప్యూటర్.
అయిపోయిందా ఆల్రెడీ?
హ్యాండ్ రైటింగ్ చూస్తారా?
హ్యాండ్ రైటింగ్ ఆల్రెడీ అక్కడ రాసున్నావు కదా, మళ్ళీ స్పెషల్గా ఇప్పుడు చూసేదే ఉంది. చూస్తారు, మొత్తం చూపించాను.
కూడా చూడండి.
ఏం చేయాలి ఏం చేయాలి చెప్పు, మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు. నువ్వు ఇప్పుడేదో అన్నావు కదా, చూడండి.